అందరికీ నమస్కారం. నా పేరు Nagesh Murthy, senior journalist. Budameru వరదలతో నష్టపోయినటువంటి విజయవాడ ప్రాంతవాసుల్ని ఎలా రక్షించాలి, ఇప్పుడు ఎలా ఆదుకోవాలి, ఇది ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం మీద ఉన్నటువంటి ప్రధాన బాధ్యత. వరదలు వచ్చిన 24 గంటల లోపులోనే ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు అహర్నిశలు పనిచేసి ఎండనక వాననక, అంటే వానలో తడుస్తూనే, నీటిలో నానుతూనే, బోటుల్లో ప్రయాణం చేస్తూనే ఎప్పటికప్పుడు పరిస్థితిని సమీక్షిస్తూ వచ్చారు. ఫ్లడ్ మేనేజ్మెంట్లో చంద్రబాబు నాయుడు కొట్టేవాడు దేశంలో లేడని మరోసారి ప్రూవ్ చేసుకున్నాడు. ఇంతవరకు బాగానే ఉంది. కానీ దాదాపు 4 లక్షల మంది నష్టపోయారు. వీళ్ళందరినీ ఎలా ఆదుకోవాలి? కట్టుకున్న బట్టలతో, మురికి వాసనతో, ఒకే ఒక జతతో తండ్రి కోల్పోయిన బాధితులు, తల్లిని కోల్పోయిన బాధితులు, పిల్లల్ని కోల్పోయినటువంటి తల్లిదండ్రులు, ఇలాగా చాలా ఆవేదనల మధ్య విజయవాడ నగరంలోకి వర్ష ప్రాంతం నుంచి కొంతమంది కొంచెం ఎత్తుగా ఉన్న ప్రాంతానికి వచ్చారు. వీళ్ళందరూ మళ్ళీ తమ ఇంటికి వెళ్ళి చూసుకోవాలంటే ఇల్లు ఎలా ఉంటుంది, ఇప్పటికే ఇంట్లో ఉండిపోయినటువంటి వాళ్ళ పరిస్థితి ఎలా ఉంది, ఇవన్నీ చూస్తే చాలా దయనీయంగా ఉన్నాయి. అంటే కొంతమంది రాజకీయాలు చేస్తూ ఇంతమంది ప్రాణాలు కోల్పోవడానికి కారణం ప్రభుత్వం అని చెప్తున్నారు. ఇవన్నీ ఒక్క మాటలో చెప్పాలంటే చెత్త ఆరోపణలు, చేతగాని ఆరోపణలు, బాధ్యత లేని ప్రతిపక్ష హోదాలో ఉన్నటువంటి చాలా మంది చేస్తున్నటువంటి పనికిరాని మాటలని నేను చెప్తా. బాధ్యత గల ప్రతిపక్షం ఏం చేయాలా, ప్రతిపక్ష నాయకులు ఏం చేయాలా? ప్రజల్లో ఉండాలి, ప్రజల్లో తిరగాల, లోటుపాట్లు ఉంటే అధికార పక్షానికి చెప్పాలి. అది కాకుండా లేనిపోని ఆరోపణలు చేయడం అనేది, అంటే చాలా ప్రాబ్లమ్స్ ఉంటాయి. ఒక తుఫాన్ వచ్చినప్పుడు, ఒక వరద వచ్చినప్పుడు చాలా ఇబ్బందులు ఉంటాయి. ఆ ఇబ్బందులన్నీ ప్రజలు అర్థం చేసుకునేటట్టుగా ప్రతిపక్షం బాధ్యత వహించాలి. ఇప్పుడు అధికార పక్షం ఏం చేయాలి? అధికార పక్షం ఏం చేయాలా? ఇప్పుడు ప్రజల్లో తిరిగింది, మంత్రులు తిరిగారు, ఇంకా తిరుగుతూనే ఉన్నారు, ఇంకా ఆహార సరఫరా జరుగుతూనే ఉంది. ప్రజలు ఇంకా విజయవాడలో చాలా ఇబ్బందుల్లో ఉన్నారు. ఈ రోజు కూడా తమ కన్న బిడ్డకు ఒక పాలు ప్యాకెట్ దొరికితే బాగుండని చూసే చిన్న చిన్న వీధులు కూడా ఉన్నాయి. చాలా మంది, కొంతమంది చెప్తున్నారు మాకు సరిగా మా వీధిలోకి రాలేదు, ఆహార పొట్లాలు అందలేదు, పాలు ప్యాకెట్లు అందలేదు, మమ్మల్ని ఆదుకోలేదని. ఇవన్నీ ప్రాబ్లమ్స్, ఇవన్నీ వరదలు వచ్చినప్పుడు జరిగే చాలా కష్టమైనటువంటి ప్రాబ్లమ్స్. వీటిని ప్రభుత్వమే కాదు, ఆ దేవుడు దిగి వచ్చినా సరే పరిష్కరించలేనటువంటి సమస్యలు ఇలాంటి భయంకరమైన ఫ్లడ్స్ వచ్చినప్పుడు ఉంటాయి. వైనాడులో చూసాం మనం, అలాగే చెన్నైలో చూసాం, బెంగళూరులో చూసాం, హైదరాబాద్లో చూసాం. అలాగే కొల్లేరులో కూడా 140 గ్రామాలు 2005లో 120 రోజుల పాటు నిలువు కాళ్ళ మీద నిలబడిపోయిన ప్రజలను చూసాం. ఇప్పుడు అది విజయవాడ వంతు వచ్చింది. మరి విజయవాడని ఎలా ఆదుకోవాలి? ఇప్పటికే కేంద్ర ప్రభుత్వం ఒక బృందాన్ని పంపించింది. దీనికి తగ్గట్టుగా రాష్ట్ర ప్రభుత్వం ప్రతి డివిజన్కి ఒక బృందాన్ని కేటాయించి ఇంటింటికి సర్వే చేస్తూ ఉన్నారు. ఈ సర్వేలో ఎంత నష్టపోయారు? చాలా మంది కట్టుబట్టలతో ఉన్నారు, బళ్ళు పాడైపోయినాయి, కార్లు పాడైపోయినాయి, ఇంట్లో ఉన్న సోఫా సెట్లు పాడైపోయినాయి, డబ్బు పోయింది. నిన్న మొన్నటి వరకు కూడా లక్షల రూపాయలు లాభాల్లో ఉన్నటువంటి ప్రజలు, కుటుంబాలు ఈరోజు మైనస్లోకి వచ్చేసారు. కొనుక్కోవడానికి బట్టలు కూడా లేవు, బ్యాంక్ బ్యాలెన్స్ కూడా లేదు. ఇలాంటి దయనీయ పరిస్థితిని ప్రభుత్వం ఎలా ఆదుకోవాలనేది ఇప్పుడు ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు మీద ఉన్నటువంటి బాధ్యత కలిగినటువంటి ప్రశ్న. బాధ్యత కలిగినటువంటి ప్రభుత్వం ఇప్పుడు ఏమి చేయాలి? ఇప్పటి వరకు వరదల్లో యాజ్ ఏ సీనియర్ జర్నలిస్ట్గా నేను ఇక్కడ ఉన్నటువంటి విజయవాడలో ఉంటూ లోకల్ పరిస్థితులు గమనించింది, ప్రభుత్వ పనితీరును గమనించింది ఏంటంటే, మొదటి 24 గంటలు ఏం చేశారనే దాని మీద తర్వాత మాట్లాడుకోవాల్సి వస్తే, ఆ తర్వాత వర్షం కురిసిన 24 గంటల తర్వాత చంద్రబాబు నాయుడు రోడ్డు మీదకి వచ్చిన తర్వాత మొదలైనటువంటి పనులు ఇప్పటికీ నిరాటంకంగా జరుగుతూనే ఉన్నాయి. ప్రజలకు సహాయ సహకారాలు అందించడంలో ప్రజాప్రతినిధులు, అధికారులు, రాష్ట్ర నలుమూలల నుంచి వచ్చినటువంటి ఆయా శాఖల సిబ్బంది నిరంతరం పనిచేస్తూనే ఉన్నారు. ఇళ్ళు కూడా వాళ్ళే క్లీన్ చేస్తున్నారు. ఇప్పుడు వీళ్ళని ఆదుకోవాలంటే రాష్ట్ర ప్రభుత్వం కేంద్ర ప్రభుత్వంతో ఉన్నటువంటి రిలేషన్ని ఇప్పుడు వాడుకోవాల్సినటువంటి అవసరం ఇప్పుడే పడింది. చాలామంది ఏమనుకున్నారు, భారతీయ జనతా పార్టీతో ఉన్నటువంటి పొత్తు అమరావతిని నిర్మించడానికి ఉపయోగపడుతుంది అనుకున్నారు. కానీ ఇప్పుడు జరిగినటువంటి నష్టాన్ని పూడ్చడానికి కేంద్రంతో ఉన్నటువంటి పొత్తును ఇప్పుడు చంద్రబాబు నాయుడు, పవన్ కళ్యాణ్ ఉపయోగించుకోవాల్సినటువంటి అవసరం ఉంది. కేంద్రం కూడా దీనికి సానుకూలంగా స్పందించినప్పుడే కేంద్రానికి తెలుగుదేశం పార్టీ కానీ ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం కానీ ఇస్తున్నటువంటి మద్దతుకు న్యాయం చేకూర్చినట్టు. ఎన్ని పక్కకు పెడితే భారీగా నష్టపోయినటువంటి ప్రజలకు, బాధితులను ఆదుకోవాల్సినటువంటి అవసరం అటు కేంద్ర ప్రభుత్వం మీద ఉంది, ఇటు రాష్ట్ర ప్రభుత్వం మీద ఉంది. దీనికి తోడు సహాయ సహకారాలు అందించడంలో నేషనల్, ఇంటర్నేషనల్కి చెందినటువంటి కార్పొరేట్ సంస్థలు ముందుకు రావాలని పిలుపునివ్వాల్సినటువంటి అవసరం ఉంది. ఇప్పటికే ముఖ్యమంత్రి సహాయ నిధికి కోట్ల రూపాయలు రావాల్సినటువంటి పరిస్థితులు ఉన్నాయి. దీనికి ఇంకా ఒక పెద్ద ఎత్తున పిలుపు, ప్రచారం కూడా జరగాలి. ఆ ప్రచారంలో కొంచెం ఇంకా వెనుకబడి ఉందని అనుకోవాలి. ఎందుకంటే అందరూ కూడా సహాయ సహకారాలు ఇక్కడ ఇంకా లోకల్గా జరుగుతున్నటువంటి కార్యక్రమాలు తలమునకనై ఉన్నారు కాబట్టి ఖచ్చితంగా కేంద్ర ప్రభుత్వం నుంచి కనీసం ఒక 10,000 కోట్ల రూపాయలు తెచ్చుకోగలిగితే ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వానికి మేలు జరిగినట్టు అవుతుంది. ఇప్పటికే నష్టాల్లోనూ మైనస్లో ఉన్నటువంటి రాష్ట్ర ప్రభుత్వానికి ఈ వరదలు, విజయవాడ వరదలు గోరు చుట్టుపై రోకటి పోట్ల తయారయ్యాయి. దీన్ని ఖచ్చితంగా ప్రజలందరినీ ఆదుకోవాలంటే కేంద్రం భారీ ఎత్తున ఒక 10,000 కోట్ల రూపాయలు ఇస్తే ఖచ్చితంగా ఇక్కడ ఉన్నటువంటి ప్రజలందరినీ కూడా కట్టుబట్టల నుంచి వాళ్ళ ఇంట్లో ఉన్నటువంటి వస్తువులు మినిమం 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 ఇవ్వడానికి అవకాశం ఉంటుంది. లేని పక్షంలో కేంద్ర ప్రభుత్వం, రాష్ట్ర ప్రభుత్వం విఫలమైంది అనే భావన బాధితుల్లో రావడానికి అవకాశం ఉంది. ఈ భావన రాకుండా ఖచ్చితంగా ఇప్పుడు ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం కేంద్రంతో మంచి లైజనింగ్ చేయాలి. కేంద్ర ప్రభుత్వం కూడా చాలా స్వచ్ఛందంగా, స్పష్టంగా ఇక్కడ ఆంధ్రప్రదేశ్ ప్రజలకు రుణపడి ఉంది కేంద్ర ప్రభుత్వం నిలబెట్టినందుకు. ఖచ్చితంగా ఈ రుణాన్ని ఇప్పుడు తీర్చుకోవాల్సినటువంటి అవసరం ప్రకృతి రూపంలో వచ్చింది. దీన్ని అటు ప్రధానమంత్రి మోడీ, ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు, ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ దృష్టిలో పెట్టుకుని సయోధ్యతో ఆలోచించి విజయవాడ ప్రజలను ఆదుకోవాల్సినటువంటి అవసరం ఎంతైనా ఉందనేది నా అభిప్రాయం. Thank you.